Hi guys, your channel R R village world YouTube channel. మనం ఈరోజు వచ్చేసి దాదాపు మూడు వందల నలభై కిలోమీటర్ దగ్గర నాలుగు వందల కిలోమీటర్లు వచ్చామన్నమాట. ఇదే వచ్చేసి jonnagiri vajrala veta. దీన్ని ఒకప్పుడు ఈ vajrala veta జరిగింది కూడా ఇక్కడే అనమాట. jonnagiri వజ్ర కరూరు అని పేరు మనం కూడా చాలా విన్నాము, చాలా మీడియాలో కూడా వచ్చినాయన్నమాట. దీనికోసము ఒక హైదరాబాద్ కావచ్చు, కాకినాడ, నెల్లూరు, గుంటూరు, విజయవాడ, కొన్ని కొన్ని వేల విదేశాల నుంచి కూడా వేల మంది ఇక్కడ వచ్చి నెలల కొద్ది కూడా ఉండి కూడా ఈ vajrala veta అనేది కొనసాగిస్తారు. ఒకసారి చూడండి, ఇదే అనమాట భూమి. ఇలా మొత్తం చిదినారనమాట. చూడండి, ఇది ఏమి బాగా ఇట్లా లోడినారనమాట. ఒకసారి ఇక్కడ ఒక అన్న వచ్చినాడు. అన్న, మీది ఏ ఊరు?
కాకినాడ అన్న. కాకినాడ
కాకినాడ. కాకినాడ అంట. ఏమన్నా ఇప్పుడు మీరు వచ్చి ఎన్నాళ్ళైంది?
వచ్చి ఒక రెండు రోజులు అవుతుందన్న.
అవునా?
అవునన్న.
ఎంత ఖర్చు వచ్చింది?
ఖర్చు వచ్చిందన్న వెయ్యి రూపాయల దాకా వచ్చింది.
వెయ్యి రూపాయల దాకా వచ్చింది.
వచ్చింది వచ్చింది లేదన్న, ఇంకా దొరకలేదు, చూస్తున్నాం దానికోసమే.
ఏమన్నా దొరికినాయా?
ఒక దొరికితే అదృష్టవంతులు అవుతాం, లేకుంటే లేదు.
లేదు.
అది అందరూ వచ్చినట్టే మేము వచ్చాం, అందరితో ఆశలతో మాకు ఉంటాయి కదా, ఏదో చిన్న చిన్న సమస్యలు ఉంటే తీరుతాయనే ఆశతో మేము వచ్చాం.
అవును, అదే
ఏదో దొరుకుతున్నాయని చెప్తున్నారు, మాకైతే ఇప్పుడు వరకు అయితే దొరకలేదు.
అవును,
దొరికితే ఏదో దేవుడి దయ వల్ల మేము కూడా అదృష్టమే, లేదు వృధా ఉంటాం ఉంటాం ఒక ఉంటాం ఒక ఆరు ఏడు ఎనిమిది రోజులు దాకా ఉండి వద్దామని వచ్చాను ప్లాన్.
దొరికితే అదృష్టమే, లేదంటే లేదు, వృధా. అది ఎన్నాళ్ళైనా కానీ పట్టచ్చు. ఒక పది రోజులు ఉండొచ్చు.
పది రోజులు ఉండి ప్లాన్ చేసుకుని వచ్చాం.
చూడండి, ఒక పది రోజులు ఖర్చు పెట్టి ఇక్కడ ఉండి అంటే దగ్గర దగ్గర ఒక రోజుకి ఐదు వందలు ఖర్చు వస్తుంది ఇక్కడ ఫుడ్కి.
అవుతుందండి ఫ్యామిలీ మొత్తం పదమూడు
ఒక ఫ్యామిలీ వచ్చారనమాట వాళ్ళంతా. ఏమంటే వాళ్ళ కష్టం అనేది చాలా వరకు ఇక్కడ ఉంది. ఈ ఎండకి ఎండి ఇక్కడ ఈ చాలా వేడి అనమాట. ఈ ఎండకి ఇక్కడ చూడండి మొత్తం చూస్తే గన అంతా వాళ్ళే అనమాట. ఇక్కడ ఈ చుట్టుపక్కల అక్కడ చూడండి వాటర్ బాటిల్ ఎత్తుకొని మొత్తం వస్తున్నారు.
వీళ్ళిద్దరు కూడా మా వాళ్ళే.
ఇక్కడ ఇద్దరు ఉన్నారు చూడండి, వాళ్ళు కూడా తవ్వుతున్నారు. దొరుకుతాయి దొరకవు అనేది అయితే ఖచ్చితంగా ఎవరు కూడా హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేము. మన అదృష్టం దొరికితే దొరకచ్చు, లేదంటే లేదనమాట. ఇప్పుడు అన్న చెప్పినట్లు మేము కొందరు దొరుకుతున్నాయంటున్నారు, కొందరు దొరకలేదు అంటున్నారు.
పక్క వాళ్ళు దొరుకుతున్నాయి అంటున్నారు.
ఒక ఒకరైతే రాత్రి అడిగాము, నెల అయిందంట గుంటూరు నుంచి వచ్చి, ఒక్కటి కూడా దొరకలేదంట. ఖర్చు చూస్తే ముప్పై వేలు వచ్చిందంట. చూడండి ఎంత దారుణం పాపం. ఇలాంటి కష్టపడి వచ్చి మెయిన్ ప్లస్ పాయింట్ ఏమంటే దీంట్లో మీడియా వాళ్ళు చాలా అపోహ చేస్తున్నారు. ఈరోజు ఈరోజు నిన్న కూడా ఏమని ఒక అప్డేట్ వచ్చిందనమాట, ఈరోజు వచ్చేసి jonnagiriలో ఒక ముగ్గురికి వజ్రాలు దొరికినాయి. నిన్న ఎవరికి దొరికినలేదు. ఎందుకంటే మేము కూడా నిన్న ఈవినింగ్ ఇక్కడికి వచ్చినాము, ఇక్కడ ఎవరికి నిన్న దొరికినలేదు. ఏమి చూద్దాం రాండి. ఇంకా ఇక్కడ తవ్వుతున్నారు, చాలా మంది తవ్వుతున్నారు చూడండి. అక్కడ చూస్తే చాలా మంది కూడా వెళ్తున్నారు అనమాట. అంటే ఇక్కడ సరౌండ్ వచ్చేసి మొత్తము ఒక ముప్పై కిలోమీటర్లు jonnagiri నుంచి తుగ్గల్లి తుగ్గల్లి వరకు తుగ్గల్లి వరకు ఇక్కడ ఒక ఉన్నారు. ఇంకా వాళ్ళు కూడా అడిగి చూద్దాం రండి. చూడండి, ఎటు చూసినా మొత్తము పాపము వాళ్ళు శ్రమపడి లోడి అంతా ఎర్రమట్టి ఇది చూడండి, గుంతలు గుంతలు లోడినారనమాట. ఈ వేట వచ్చేసి దగ్గర దగ్గర పదహైదు సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఒక చిన్న మాట ఏమంటే బయట విదేశాన బయట ఊర్ల నుంచి వస్తున్నారు, కానీ ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు అయితే ఎవరు ఇక్కడ తవ్వలేదు. వాళ్ళని అడిగితే ఏమంటున్నారంటే ఎందుకుండైనా దాంట్లో వజ్రాలు, వాళ్ళు పిచ్చి కాకపోతే ఇక్కడ వస్తున్నారు అంటున్నారు. ఎందుకంటే దీంట్లో వజ్రాలు ఉన్నాయా లేవా అనేది తెలీదు. వాళ్ళ మాటల్లోనే విందాము. అట్లే ఒకసారి అక్కడ ఒక అక్క ఉంది, అక్కని అడుగుదాము ఎక్కడ ఎంత ఎక్కడి నుంచి వచ్చిందో. చూడండి ఇక్కడ మొత్తం ఎలా తవ్వారనమాట నీట్గా. ఎవరు కూడా కానీ దయచేసి ఖర్చు పెట్టుకొని దూరాల నుంచి అయితే రావద్దండి, దూరాల నుంచి రావద్దండి. ఎందుకంటే అంత ఖర్చులు పెట్టుకొని రావద్దండి. వచ్చి ఇక్కడ నష్టపోయి ఇక్కడ పనుకోవడానికి కూడా ప్లేసులు లేవు. వాళ్ళు చేనులో పనుకుంటున్నారు. పాము కానీ పులుగులు ఏదో ఒకటి చెప్పలేం ఏం జరుగుతుంది అనేది. అక్క ఓ అక్క మాటల్లోనే విందాము. అక్క ఏ ఊరు?
మాది శ్రీకాకుళము.
ఎన్ని రోజులు అయింది వచ్చి?
ఐదు రోజులు అవుతుంది. పడుకోవడానికి భోజనాలకి చాలా ఇబ్బంది పడుతున్నాము. వజ్రాలు అనుకొని వచ్చాము. ఈ హోటల్లో కూడా పడుకుంటామంటే మా ఇంటిగా మా హోటల్లో తింటే భోజనం చేస్తే పడుకోండి వెళ్ళిపోయండి అంటారు. రాత్రి వేళ ఇటు వెళ్తాము. వజ్రాలని ఆశపడి కోట్లు కోట్లు జనం వచ్చేస్తాండ్రు. ఈ ఆటో వాళ్ళకి పెంచడానికి, ఈ హోటల్ వాళ్ళకి పెంచడానికి ఈ జనాలు వస్తున్నారు. ఈ ఎవరికి ఏమి దొరికినట్టు కనిపించలేదు. ఈ పేదరాద ఎంతంటే అలాగా తిండ్లు తిప్పలు లేకుండా తిరుగుతున్నారు.
అంటే ఇదే చేనులోనే క్లీన్ చేసుకొని పనుకుంటున్నారు.
ఆ ఆ
ఆ రైతులు ఏమన్నా పాములు ఇలాంటివి ఏదన్నా వస్తే ఎలా మీకు
మరి పాములు ఈ దోమలు అనేసి మరి ఏం లేదు. వాళ్ళకి వజ్రాల భ్రమ మీద ఇవన్నీ చేస్తున్నారు.
వచ్చి అది ఒక మైండ్ సెట్ లో అపోహ అయిపోయింది, వజ్రాలు దొరకాలా దొరకాలా అనే ఇదితో.
ఆ ఆ అయిపోయింది. ఆ మరి ఎవరికి దొరికాయా లేదు, ఎవరు చూపించడము లేదు, ఏమీ లేదు.
అమ్మ రోజుకి ఒక రోజుకి మీకు ఎంత ఖర్చు వస్తుందమ్మా?
ఒక రోజుకి బియ్యము అన్నీ తెచ్చుకున్నా, ఇక్కడ గింజ నీళ్ళు చేసుకున్నా, అన్నం కొద్ది కొద్దిగా వండుకొని ఆ పకాలు తినుకొని అలాగా రోజుకు వంద రూపాయలు ఖర్చు అవుతుంది. ఛార్జీలు ఇవి అన్ని పోగా రెండు మూడు వేలు అయిపోయినాయి. వేస్ట్, పదిహేను రోజులు వేస్ట్ ఇక్కడ ఉండడము. ఏ వజ్రాలు ఎవరికి దొరికాయో లేదో ఆ భగవంతుడికే తెలియాలా.
అయితే మీకైతే
ఇదిగో అదిగో ఇదిగో అదిగో అంటున్నారు కానీ
ఇప్పుడు మీరు వచ్చినప్పటి నుంచి అయితే కానీ మీకు ఏది కానీ దొరకలేదు.
లేదు.
మీరు ఎంతమంది వచ్చారు?
మేము ఎనిమిది మంది పది మంది వచ్చాము.
ఇంతవరకు ఎంత ఖర్చు వచ్చింది?
ఇంతవరకు మనిషి మనిషికి మూడు నాలుగు వేలు ఖర్చు అయిపోయినాయి.
ఒక పది మంది, పది మూల ముప్పై వేలు, ముప్పై వేలు ఖర్చు పెట్టుకొని ఇంత దూరం వచ్చి ఇక్కడ చూస్తే ఎర్రమట్లు వజ్రాలు వజ్రాలు అని జనాల్ని ఫస్ట్ ఈ మీడియా వాళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్పడంతో వచ్చి ఇంత దూరం వచ్చి ఇంత కష్టపడి పాపము వీళ్ళు తిప్పలతో వాళ్ళు తిన్నారా తినలేదో.
ఈ జనాలు
ఇక్కడ భోజనం చేయాలంటే కూడా ఒక ఒక పూటకి మూడు ఇడ్లీలు వచ్చి నలభై రూపాయలు యాభై రూపాయలు ఉన్నాయన్నమాట.
తెలియదు. అన్ని రేటే.
అన్ని రేటేనంట. పనుకోవడానికి చూడండి, ఇదే చేను, ఇదే వాళ్ళ ఇల్లు అనమాట. ఒకసారి చూడండి, ఎవరైనా కానీ దోమల్లో ఫ్యామిలీని పెట్టుకొని చిన్న పిల్లోళ్ళు పెట్టుకొని పనుకోవడానికి ఇదేనంట వాళ్ళ ప్లేసు. ఏమి ఇలా ఇంత దీన పరిస్థితిలో వీళ్ళు వచ్చి ఇంత కష్టపడి ఇది చేస్తున్నారంటే నిజంగా చాలా దారుణమని నేను అనుకుంటున్నాను.
ఆ ఊరు గాలోలు పొలం గాలోలు ఆ వజ్రాలు మరి దొరికితే మేమెందుకమ్మా పొన్నూరులు అంట పనులకి వెళ్తాము. ఆ వజ్రాలు దొరికితే మేమెందుకమ్మా పొన్నూరులు అంటే కష్టపడతాము, పొలం పనులు చేస్తాము. ఎందంట వజ్రాలు దొరికితే మేము ఎటో వెళ్ళడం ఎందుకు, కష్టపడడం ఎందుకు, మేము ఎందంటే ఎనుక్కొని ఉండొచ్చు కదా అనేసి అంటున్నారు ఆ పొలం గాలోలు. అది
ఇక్కడ పొలం వాళ్ళు కూడా కొంతమంది ఏం అడిగినాం, మేము వచ్చేటప్పుడు అడిగినాము. వాళ్ళు ఏమంటున్నారంటే, అన్న ఇక్కడ vajrala veta అంటే ఆ ఏందప్ప వజ్రాలు వజ్రాలు ఎందుకు ఉన్నాయి, అదంతా వాళ్ళ భ్రమ వాళ్ళ పిచ్చి అంటున్నారు.
ఎవరికో దశ అయిన దొరుకుతాయి.
ఇప్పుడో దొరికినాయి, ఇప్పుడైతే లేదు.
ఎప్పుడో ఎప్పుడో ఇప్పుడు ఇదిగో అదిగో
అన్న మీదే ఊరు?
మా janagiri.
jonnagiri అంటే ఈ ఏరియా, ఇదే ఈ ప్లేసే మీది.
ఈ ఏరియానే, ఈ ప్లేస్ మాది.
ఇప్పుడు ఇదే జొన్నగిరిలో మీరున్నారు. మీ భూమి మీ భూమి అనుకోండి ఇది. మీకేమన్నా దొరికినాయి ఇన్నాళ్ళకి?
మాకు ఎప్పుడు దొరకలేదన్న, మాకు ఎప్పుడు దొరకలేదు,
దొరకలేదు.
మా ఫ్యామిలీకే దొరకలేదు.
మీ ఫ్యామిలీకే దొరకలేదు. ఒక ఎన్ని సంవత్సరాల నుంచి
మాకు ఎప్ ఓ మేము ఇక్కడే పుట్టి ఇక్కడే పెద్ద అయినాము. ఇంకా ఎప్పుడైనా గొర్రెలు కాసుకుంటే అన్ని టైం అడవిలోనే ఉంటాం.
ఇక్కడే పుట్టి దాదాపు ఇప్పుడు నీకు ఒక ముప్పై ఐదేళ్ళు అవుతా ఉందా? ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, మీరు తప్పుగా అనుకోదండి. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇదే jonnagiri ఇదే ఏరియాలోనే ఉన్నాడు అనమాట ఈ అన్న. ఇదే గొర్రెల కాపరే, వాళ్ళ గొర్రెల కాపరి అనమాట. పొగులంతా ఈ చేనులోనే ఉంటారు. ఆ వాళ్ళు కూడా తారాడుతూ ఉంటారు. ఈ పొద్దుటికి కూడా కానీ ఏమనే మాత్రము దొరకలేదంట. ఇది ఎంతవరకు నిజమో ఒకసారి మీరే ఆలోచించండి. దయచేసి ఎవరు కూడా కానీ కాకినాడ, విజయవాడ, గుంటూరు, చీరాల, బాపట్ల, తెనాలి, హైదరాబాదు, శ్రీకాకుళం నుంచి ఆటోల్లో వచ్చినారు.
అంతే ఏం లేదు, అంత హోటళ్ళు అంత బొక్కలు పంపిస్తారు అంతే.
ఆటోల్లో వచ్చి దాదాపు అంటే ఒక ఒక ఆటోకి ఇక్కడ వచ్చి ఒక పది రోజులు ఉంటే వాళ్ళ కిరాయి మట్టుకు ఎంత అవుతుందంటే దాదాపు ఇక్కడి నుంచి వెళ్ళడానికి యాభై వేలు ఖర్చు. అప్పులు చేసి ఇక్కడ వచ్చి చాలా తిప్పలు పడుతున్నారు. ఎవరు కూడా కానీ ఇలాంటి బాధ అనేది పడకూడదు. ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన గురించి ఆయన గురించి కూడా అడదామన్నమాట. పెద్దయినా మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
మాది ఇక్కడే దగ్గరే, పెరుగులే.
ఏ ఊరు? పెరువలి. ఆ పెరువులు అంట పెద్ద అయింది. మీకేమన్నా దొరికినాయా?
ఎప్పటిదాకా మాకు దొరక దొరకలే.
నీ వయసు
నా వయసు అరవై పైంది,
అరవై సంవత్సరాలు. అరవై సంవత్సరాల నుంచి ఏదన్నా ఒక వజ్రమన్నా దొరికిందా?
ఒక ముక్క కూడా దొరకలే.
ఒక ముక్క కూడా దొరకలేదు. ఇంక ఇంకేం కావాలి మీకు నిదర్శనం చెప్పండి. అరవై సంవత్సరాలు ఇదే ఏరియా ఇదే భూముల్లోనే ఉంటారు వాళ్ళు. ఏమి అరవై సంవత్సరాల నుంచి ఉంటే దొరకని వాళ్ళకి నెల రెండు రోజులు ఒక రోజులు వచ్చి నేను వజ్రాలు సంపాదించేస్తానంటే ఎలా దొరుకుతాయి? మీరే చెప్పండి ఒక్కసారి. కాదు, ఎవరు కూడా కానీ దీన్ని చాలా వరకు మైండ్లో పెట్టుకోండి. ఇదైతే గాన పక్కా ఫేకు, వేస్ట్ వీడియో, వేస్ట్ అనమాట. ఎవరు రావద్దండి, దయచేసి రావద్దండి, ఖర్చు పెట్టుకోవద్దండి. ఓకే, చూస్తూనే ఉండండి మీ R R village world YouTube channel. నా పేరు Raju. Subscribe and share, comment, like. Jai Hind. Hi friends, me R R village world YouTube channel. నా పేరు రాజు, మీరు చూస్తున్నారు ఆర్ఆర్ విలేజ్ వరల్డ్. ఈరోజు మీకు ఒక విషయం ఏమంటే నేను చెప్పబోతున్నాను. దాదాపు నేను మూడు వందల ఎనభై కిలోమీటర్లు వచ్చినాను అనమాట. ఇప్పుడు నా వెనక చూస్తున్న ప్లేస్ మొత్తం వచ్చేసి జన్ jonnagiri గుత్తి దగ్గర అక్కడ కనపడుతున్నాయి కదా, ఇవే రాళ్ళు అనమాట. ఇదో ఇక్కడ చూడండి, కింద కూడా ఉన్నాయి, ఇవి రాళ్ళు అనమాట. ఇవి వజ్రాలు అనేసి చాలామంది అపోహతో ఇక్కడ వచ్చి ఎంతో దూరం నుంచి, ఎంతో దూరం, చాలా చాలా దూరం నుంచి వచ్చి కూడా ఇక్కడ వాళ్ళ టైం వేస్ట్ చేసుకొని టయానికి అన్నం లేక నీళ్ళు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది పొరపాటు ఏమంటే ఈ మీడియా వాళ్ళు ఇక్కడికి వచ్చేసి ఈరోజు ఇద్దరు దొరికినాయి, ఈరోజు ముగ్గురు దొరికినాయి, ఇది కోట్లు విలువ చేస్తాయి, లక్షలు విలువ చేస్తాయి అంటే jonnagiri వాళ్ళు ఇక్కడ చూస్తే ఆ పల్లి చూస్తే చాలా పేద పల్లి అనమాట. అంటే హౌసులు ఎత్తుకు హౌస్ హౌస్ పరంగా ఎత్తుకుంటే కూడా హౌసులు అంత పెద్దగా లేవు, నా గ్రౌండ్ ఫ్లోర్ చిన్న చిన్న ఇల్లు అనమాట. ఇంత దగ్గర ఉండే వాళ్ళకి ఒకవేళ వజ్రాలే ఉంటే కన్నా ఇంత దగ్గర ఉండే వాళ్ళు కోటీశ్వర్లు అయిపోవచ్చు కదా చెప్పండి. మదనపల్లి నుంచి తిరుపతి, ఒంగోలు, కాకినాడ ఎంత దూరం నుంచి వచ్చారు పాపం, వాళ్ళని కూడా చూపిస్తాను. ఆ ఒక్క నెల దాదాపు ఒకరు ఒక నెల వచ్చి ఇక్కడ తారాడంటే కూడా ఏమీ దొరకలేదంట. ఇంత నిజంగా చాలా బాధాకరమైన విషయము. ఎవరు కూడా కానీ ఇలాంటి వాళ్ళు మీడియా వాళ్ళ మాటలు విని ఇక్కడికి రావద్దండి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, నేను ఇక్కడికి ఒక వీడియో చేద్దామని వచ్చానమాట. చూద్దామంటే మీడియా వాళ్ళు చూపించిన దాంట్లో చూస్తే వేల మంది ఉన్నారు. అంటే చుట్టుపక్కల అందరూ జనాలే తవ్వినట్లుగా. ఇప్పుడు నేను దాదాపు ఒక ఒక ముప్పై కిలోమీటర్లు jonnagiri, అక్కడ మీకు కనపడుతుంది లైట్గా ఇండ్లు, ఆటి నుంచి ఇంత దూరం వచ్చానన్నమాట. ఎక్కడ చూసినా కూడా ఒక్కరు కూడా పెద్ద కనపడలేదు. ఎక్కడ vajralu వేట జరుగుతుంది ఇంకా ఇదేనంట ప్లేస్.